నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి మన ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక సెప్టెంబర్ తొమ్మిదో తారీఖున హైదరాబాద్లోని పరేడ్ గ్రౌండ్లో వికలాంగుల మహాగర్జన సభ విజయవంతానికై ఆదివారం హైదరాబాద్లోని బడంగపేట్ కార్పొరేషన్ కేంద్రంలో విహెచ్పిఎస్, సిహెచ్పిఎస్, MRPS, MSP Telangana రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా ఎంఆర్పిఎస్ అధినేత mandakrishna Madiga పాల్గొని కార్యకర్తలకు, ముఖ్య నేతలకు దిశానిర్దేశం చేశారు. ఈ సమావేశంలో కృష్ణమాదిగ గారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో లాగా తెలంగాణలో కూడా వికలాంగులకు పెన్షన్ నాలుగు వేల నుంచి ఆరు వేలకి, వృద్ధుల, వితంతుల, బీడీ, చేనేత, కళ్ళు గీత కార్మికుల నాయ వాళ్ళకి పెన్షను రెండు వేల పదహారు నుంచి నాలుగు వేలకు పెంచాలనే డిమాండ్తో మరియు ఇతర పదమూడు డిమాండ్ సాధనకై సెప్టెంబర్ తొమ్మిదో తారీఖున హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్లో లక్షలాది మందితో జరగనున్న మహాగర్జనను విజయవంతం చేయాలని చేయడానికి కార్యాచరణ గురించి చర్చించారు. దీనికి విహెచ్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు జంగయ్య గారి అధ్యక్షతన ఈ సమావేశం జరగగా విహెచ్పిఎస్ జాతీయ core committee chairman Gopalarao, V H P S ముసాయిదా కమిటీ చైర్మన్ చెరుకు నాగభూషణం, విహెచ్పిఎస్ జాతీయ core committee vice chairman Kolli Nageswararao, V H P S జాతీయ మహిళా అధ్యక్షురాలు సుజాత సూర్యవంశీ, విహెచ్పిఎస్ జాతీయ మహిళా అధ్యక్షురాలు సామినేని భవానీ చౌదరి, విహెచ్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు జంగయ్య, విహెచ్పిఎస్ జాతీయ నాయకులు మురుగుడి నరసింహ, విహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి తాళ్లపల్లి కుమారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు బిర్రు నాగేశ్వర్తో పాటు ఎంఆర్పిఎస్, ఎంఎస్పి అనుబంధ సంఘాల నాయకులు కూడా ముఖ్య నేతలందరూ పాల్గొన్నారు. దీనికి కృష్ణమాదిగ గారు మాట్లాడుతూ ఖచ్చితంగా వికలాంగులకి పెన్షన్ల సాధనకై వి ఎంఆర్పిఎస్ నాయకులు, ఎంఎస్పి నాయకులు తీవ్రంగా క్షమించ శ్రమించాలని, ఇప్పటికే నియోజకవర్గాల్లో సన్నాహ సదస్సులు నిర్వహించినా కానీ కొన్ని చోట్ల వేలాది మంది రాగా మరికొన్ని చోట్ల కేవలం వందల మందితోనే జరిగింది. ఇది ఈ అగాధాన్ని పూడ్చి ప్రతి నియోజకవర్గం నుంచి, ప్రతి గ్రామం నుంచి హైదరాబాద్కి భారీగా తరలే విధంగా నాయకులు శ్రమించాలని కృష్ణమాదిగ గారు సూచించినట్లు మనకి సోషల్ మీడియా ద్వారా అర్థమవుతుంది. ఏది ఏమైనప్పటికీ సెప్టెంబర్ తొమ్మిదో తారీఖున హైదరాబాద్లో వికలాంగుల మహాగర్జన లక్షలాది మందితో జరుగుతున్నదని అనడానికి ఇదే నిదర్శనం.